కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం జగన్నాథపురం గ్రామంలో రామాలయ పునర్నిర్మాణం జరిగి నేటికి సంవత్సరమైన సందర్భంగా రిటైర్డ్ గెజిటెడ్ ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయులు లెక్కల సోమానాయుడు మాస్టర్ శెట్టి భజన హరిభజన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ రామాలయం 1,20,00,000తో పునర్నిర్మాణం జరగడానికి కారణం గ్రామ పెద్దలు, ప్రజలు, దాతల సహకారంతో ఇంత సుందరమైన రామాలయాన్ని నిర్మించుకోగలిగామని, మా రామాలయంలో రాముల వారి దర్శించుకుని వెళ్తే ఏ పనైనా పూర్తవుతుందని అన్నారు.
ఈరోజు జగన్నాథపురం గ్రామంలో ఏకాదశి శుభ సందర్భంగా స్వామినారాయణ మాస్టర్ ఆయన మాకు 15 రోజుల ముందు చెప్పడంలో సరే అని చెప్పేసి ఈ కార్యక్రమానికి సర్ మాస్టర్ గారి దగ్గరికి అందరూ మా గ్రామంలో పెద్దలందరూ వెళ్ళడం జరిగింది. వారి ఆశీస్సులతోటి ఈరోజు ప్రోగ్రాం పెట్టండి అని చెప్పేసి వారు భజన బృందాలు ఏర్పాటు చేస్తాం, ఈ కార్యక్రమం చేయండి అని చెప్పేసి మాస్టర్ సెలవు ఇవ్వడం జరిగింది.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు జగన్నాథపురం గ్రామంలో నూతన ఆలయం పునర్నిర్మాణం జరిగిన సందర్భంగా మేము ఇది ఎంతో ఆసక్తికరమైనటువంటి కార్యక్రమం, బృహత్తరమైనటువంటి కార్యక్రమం మేము జరిపించాము. మా గ్రామస్తులందరం కలిసి అందరూ కూడా ఈ యొక్క నిర్మాణం చేయడానికి సహకరించారు. ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ కృషితో ఈ యొక్క ఆలయాన్ని 1,50,00,000 విలువైనటువంటి ఆలయాన్ని మేము నిర్మించుకొని.